ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రష్యా తూర్పు తీరంలోని కామ్చాట్కా రీజియన్లో భారీ భూకంపం అయితే కనుక సంభవించింది. రిక్టర్ స్కేల్పై తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదైనట్టు నేషనల్ సెంటర్ ఆఫ్ సిస్మాలజీ అయితే కనుక తెలిపింది. ఈ ప్రాంతంలో ఇప్పటికే సునామీ హెచ్చరికలు సైతం జారీ చేశారు. భూకంపం పది కిలోమీటర్ల లోతులో సంభవించినట్లు German Research Centre for Geosciences అయితే తెలిపింది. జిఎఫ్జెడ్ అంటారు, German Research Centre for Geosciences అయితే తెలిపింది. ఈ క్రమంలో జపాన్, యునైటెడ్ స్టేట్స్, హవాయి, అదేవిధంగా చిలీ, కోస్టారికా, ఇతర పసిఫిక్ ద్వీప దేశాలన్నిటికీ కూడా ఇప్పటికే సునామీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే ఇటీవలే ఇదే ప్రాంతంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇప్పుడు మరోసారి భూకంపం సంభవించడంతో ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనకైతే కనుక గురవుతున్నారు. ఈ భూకంపం వల్ల అయితే కనుక ప్రస్తుతానికి అంటే ఇప్పుడు ఇప్పుడు సంభవించినటువంటి ఈ భూకంపం వల్ల ఏడు పాయింట్ ఒకటి తీవ్రత సంభవించిన భూకంపం వల్ల అయితే కనుక ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిందనే విషయాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు అంటున్నారు. అయితే ఇప్పటికే సునామీ హెచ్చరికలు జారీ చేయడంతో అయితే కనుక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే రీసెంట్ గానే అక్కడ ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో అయితే కనుక భారీ భూకంపం సంభవించింది. మరోసారి ఇప్పుడు ఏడు పాయింట్ ఒకటి రిక్టర్ స్కేల్ పై ఏడు పాయింట్ ఒకటి తీవ్రతతో ఈ భూకంపం రావడం, ఇప్పుడు సునామీ హెచ్చరికలు జారీ కావడంతో ప్రజలందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఇది రష్యాలోని తూర్పు తీరంలోని కామ్చాట్కా రీజియన్లో ఈ భూకంపం అయితే సంభవించడం జరిగింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.